మధు అయితే విరాట్ దగ్గరకు వచ్చి సారీ సార్, సారీ, ఎందుకంటే నా కారణంగా మీరు చాలా స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు కదా సార్, నా కారణంగా మీరు చాలా ఇబ్బంది పడుతున్నారని చెప్పి అంటుంది. అది వినగానే మధు అయితే ఏంటి మధు నువ్వేం మాట్లాడుతున్నావు, అసలు ఏం జరిగిందని అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అది కాదు సార్, నాకు ఇన్నాళ్ళు పెళ్ళయిందని, నాకు భర్త ఉన్నాడని, నా మెడలో తాళి ఉందని ఇవేవి కూడా మీకు తెలియవు కదా, ఇవన్నీ ఒక్కసారి తెలిసేసరికి మీరు చాలా బాధపడ్డారు కదా సార్ అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న విరాట్ అయితే ఇలా అంటూ ఉంటాడు, ఏంటి మధు నువ్వెందుకు అంతలా ఫీల్ అవుతున్నావు, నువ్వేం ఫీల్ అవ్వడానికి అందులో ఏమీ లేదు, నేనేం చేస్తానో తెలుసా, నువ్వు ఒక ఈడియట్ని పెళ్లి చేసుకున్నావు కదా, ఆ ఈడియట్ మంచివాడు కాదని నేనే ప్రూఫ్ చేస్తాను, మీ ఇంట్లో మీ ఇంటికి నిన్ను తీసుకుని వెళ్ళి వాడు అసలు మంచివాడు కాదు, వాడు ఎలాంటి వాడు అన్న నిజాన్ని అయితే బయట పెడతాను, నువ్వు ఒక ఆణిముత్యానివి అని వాళ్ళకైతే తెలిసేలా చేస్తాను, ఆ తర్వాతే నువ్వు నా ప్రేమను హ్యాట్సప్ చెయ్యు అని చెప్పి అంటాడు. అది వినగానే మధు అయితే అలా ఉండిపోతుంది. అదేంటి సార్ అలా అంటారు అని చెప్పి అంటుంది. అవును మధు, నీవు ఇప్పుడు నువ్వు నా ప్రేమను హ్యాట్సప్ చేయడానికి నీ మెడలో తాళి ఉంది, నీకు ఒక భర్త ఉన్నాడు, అదే నువ్వు ఆణిముత్యానివి అని మీ ఇంట్లో వాళ్ళకి తెలిసాక అప్పుడు నువ్వు నా ప్రేమని హ్యాట్సప్ చేయి, అంతవరకు నువ్వు నా ప్రేమను హ్యాట్సప్ చేయకపోయినా పర్వాలేదని చెప్పి విరాట్ మధుతో అంటాడు. ఆ మాటలు విని మధు మౌనంగా ఉండిపోతుంది. Please subscribe our channel.